నమస్తే, అందరు ఎట్లున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మనం చాలా రోజుల తర్వాత అయితే వీడియోస్ మళ్ళీ అప్లోడ్ చేస్తాం రెగ్యులర్గా. సో ఫ్రెండ్స్, మనం ఇవాళ వచ్చేసి ఆ, జనగాంకి అయితే కిరాయికి వచ్చినాము. శాండ్ లోడ్కి గోదావరి ఇసుక కోసం అయితే జనగాంకి వచ్చినాము. సో ఫ్రెండ్స్, మన ఇవాటి నుంచి అయితే రెగ్యులర్గా మన కిరాయిలు పోస్ట్ చేస్తుంటాం అన్నమాట. మనం ఎటు ఎటు ఎంత ఎంత ఛార్జ్ చేస్తాం కిరాయిలు కానీ. సో ఇది వచ్చేసి మూడు టన్నుల లోడ్ అయితే లోడ్ చేసుకున్నాము. సో మనకు వచ్చేసి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కిరాయి. జనగాం నుంచి మా పోచన్నపేటకి ఇరవై కిలోమీటర్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరెంత ఛార్జ్ చేస్తారో కామెంట్ చేయండి. సో ఈ అన్లోడింగ్ కూడా మనమే చేసుకున్నాము. ఈ అన్లోడింగ్కి అయితే డబ్బులు సపరేట్, అన్లోడింగ్ ఛార్జ్ అయితే సపరేట్ తీసుకున్నాము. సో అక్కడ నుంచి ఇంటికి అయితే వచ్చినాము. ఇంటికి వచ్చి పొద్దున్నే పోయినా అన్నమాట జనగాంకి. సో ఇంటికి వచ్చి చాయ్ తాగి ఫ్రెష్ అప్ అయిపోయి చాయ్ తాగి పిల్లలతో సరదా కొంచెం గడిపిన. అప్పటికే సగం పొద్దు పోయింది. వెంటనే అయితే ఒక కిరాయి అయితే వచ్చింది మధ్యాహ్నం. సో ఇది వచ్చేసి మళ్ళీ జనగాంకే. సో ఇప్పుడు మనకి ఏ అవసరం ఉన్నా మేము ఆ ఊరు నుంచి అయితే జనగాంకే వస్తాము. సో ఐరన్, సలాక, సిమెంట్ ఇవన్నీ దొరకాలంటే అన్ని ఒక దగ్గర దొరుకుతాయి జనగాంలో కాబట్టి జనగాం వస్తాం. మెయిన్ గా డిస్టిక్ మాకు పోచన్నపేటకి డిస్టిక్ కూడా జనగాం కాబట్టి జనగాంకి వస్తాం. సో ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మనం మూడు టన్నుల దగ్గర దగ్గర మూడు టన్నుల లోడ్ అయితే చేసేసుకున్నాము. స- సిమెంట్, ఐరన్ లోడ్ అయితే చేసుకున్నాము. సో ఇవాళ ఇవాళ అయితే మనం త్రీ థౌసండ్ అయితే కిరాయి చేసినాము. అలా వెయ్యి రూపాయలు అయితే డీజిల్ పోసినాం. సో ఇవాళ సంపాదన వచ్చేసి మన రెండు వేలు. సో డే వన్ అన్నమాట ఇది, fifteen July two thousand twenty five. ఉంటాం అలా, బాయ్.